తిరుమల తరహాలో మహాలడ్డు భక్తులకు అందించాలని దేవస్థానం deputy commissioner E O Nallam Suryachakradhararao, chairman Mudunuru వెంకటరాజులు తలపెట్టిన మహాలడ్డు భక్తులకు అందించే విధంగా గురువారం నుంచి దేవస్థానం అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన ఆయనకు దేవస్థానం అధికారులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం భక్తులకు దేవస్థానం నూతనంగా తీసుకువచ్చిన మహాలడ్డూను ఆయన ఆవిష్కరించారు. ముందుగా మహాలడ్డు ప్రసాదాన్ని ఎమ్మెల్యే బండారు సత్యానందరావుకు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు అందజేశారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా చైర్మన్ ముదునూరు వెంకటరాజుకు, కూటమి నాయకులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తిరుమల తరహాలో కళ్యాణం లడ్డు క్వాలిటీ నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, పచ్చకర్పూరంతో ప్రత్యేకంగా తయారు చేసి భక్తులకు రుచికరంగా అందించేలా దేవస్థానం అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారని, ఈ రోజు నుండి భక్తులకు అందుబాటులో ఉన్నాయని, నాలుగు వందల యాభై గ్రాముల లడ్డు వంద రూపాయలుగా రేటు నిర్ణయించినట్లు ఆయన తెలిపారు.
అదేవిధంగా తిరుమల కోనసీమ తిరుమలలో కూడా చక్కటి ఈ మహాలడ్డుని నాలుగు వందల యాభై గ్రాములు ఉన్నటువంటి తూకం ఉన్నటువంటి ఈ లడ్డుని వంద రూపాయలు చక్కటి క్వాలిటీతో సంగం డైరీ నెయ్యితోటి చక్కటి అందులో వాడాల్సినవన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అన్ని రకాలు కూడా ఉపయోగించి బ్రహ్మాండమైనటువంటి లడ్డుని ఈ రోజున ఈయన నాలుగు వందల యాభై గ్రాముల బరువు ఉన్నటువంటి మహాలడ్డుని ఈనాడు దేవస్థానం తరపున భక్తులకి అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా.